Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా tdp లో గెలిచామన్న ఊపు, పార్టీ అధికారంలో ఉందన్న ఉత్సాహం కొరబడ్డాయా అంటే అవును, వాతావరణం అలాగే కనిపిస్తుంది పరిశీలక సమాధానం. ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ శ్రేణుల్ని మంచి పార్టీ మూడ్లో ఉంటే మీకు ఆ నిరుత్సాహం ఏంటంటే క్యాడర్ వేళ్లన్నీ మంత్రి వాసంశెట్టి సుభాష్ వైపే చూపిస్తున్నాయట. సో ఉమ్మడి జిల్లా నుంచి కూడా రాష్ట్ర కేబినెట్లో ముగ్గురు మంత్రులు ఉన్నారు. వీరిలో Janasena అధినేత pawan kalyan ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి కాగా మంత్రులుగా కందుల దుర్గేష్ ఇంకా వాసంశెట్టి సుభాష్ ఉన్నారు. సో పవన్, దుర్గేష్ ఇద్దరు Janasena చెందిన వారు కావడంతో tdp క్యాడర్ అంతా కూడా చొరవగా వాళ్ళ దగ్గర వెళ్లే అవకాశం లేదంటున్నారు. ఇక సుభాష్ పేరుకు tdp నేత అయినా ఆయన చుట్టూ తమ పార్టీ నాయకులు ఉంటే పాత వైసీపీ మిత్రులు ఎక్కువగా కనిపిస్తున్నారని తెలుగుదేశం నాయకులు అసహనంగా ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. సో అసెంబ్లీ ఎన్నికలకు 2 నెలల ముందే తెలుగుదేశం చేరారు సుభాష్. అప్పటి వరకు వైసీపీలో క్రియాశీలకంగా ఉన్నారు. ఇక పార్టీ మారిన జిల్లా tdp నాయకులు ఇతర సీనియర్స్తో మంత్రికి పెద్దగా పరిచయాలు ఏర్పడలేదు. ఏ జిల్లాలోనైనా జిల్లా మంత్రి క్రియాశీలకంగా వ్యవహరించడం సహజం, చాలా చోట్ల చూస్తూనే ఉంటాం మనం. సో స్థానిక పార్టీ వ్యవహారాలు కూడా వాళ్ళ కనుసన్నల్లో నడుస్తుంటాయి. కానీ ఇప్పుడు సుభాష్కు పార్టీలో పరిచయాలు లేకపోవడం, పైగా జూనియర్ కావడంతో సమస్యను చెప్పుకోవడానికి అక్కడ ఎవరైతే సీనియర్స్ ఉంటారో వాళ్ళు ముందుకు రావట్లేదు. సో అలాగని ఉమ్మడి జిల్లాకు చెందిన పార్టీ ముఖ్య నేతలు కూడా వివిధ కారణాలతో ఎన్నికల తర్వాత సైలెంట్ అయిపోయారు. సో తనకు సీటు దక్కలేదన్న కారణంతో మాజీ మంత్రి జవహర్ అంటిముంటున్నట్టుగానే వ్యవహరిస్తున్నారు. సో కాకినాడ జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కూడా కాకినాడ ఎంపీ సీటు ఆశించారు. తండ్రి కొడుకు ఇద్దరికీ సీటు ఇచ్చే అవకాశం లేదని తేల్చి చెప్పడంతో సీనియారిటీ కోటాలో తండ్రి నెహ్రూకు మంత్రి పదవి వస్తుందన్న ఆశతో కాంప్రమైజ్ అయ్యారు నవీన్. సో చివరికి నెహ్రూ భారీ మెజార్టీతో విజయం సాధించిన ఆయన జీవితకాల కోరికైన మంత్రి పదవి మాత్రం దక్కలేదు. దీంతో నవీన్ కూడా చాలా సైలెంట్ గా ఉన్నారట. సో అటు కోనసీమ జిల్లా అధ్యక్షురాలుగా రెడ్డి అనంతకుమారి పరిస్థితి కూడా ఇంతే. తన భర్త మండల మాజీ సభాపతి రెడ్డి సుబ్రహ్మణ్యంకు రామచంద్రపురం సీటు వస్తుందని అంచనా వేశారు. కానీ సీటు దక్కపోగా కానీ అక్కడి నుంచి గెలిచిన సుభాష్కే మంత్రి పదవి వచ్చింది. సో అలాగే సొంత నియోజకవర్గం కొత్తపేటలోను tdp అభ్యర్థి బండారు సత్యానందరావు గెలిచారు. ఇక్కడ Janasena ఇన్ఛార్జ్ శ్రీనివాస్ కూడా తన అన్న సత్యానందరావుతో కలిసి రాజకీయాలు చేస్తున్నారు. సో దీంతో ఇక ఇటు రామచంద్రపురం అటు కొత్తపేటలో ఎక్కడా కాకుండా పోయానన్న ఆవేదనలో ఉన్నారట రెడ్డి అనంతలక్ష్మి. సో ఈ పరిణామాలతో ఆమె కూడా సైలెంట్ అయిపోయినట్టు చెప్పుకుంటున్నారు. సో ఇలా కారణాలు ఏవైనా ఎవరికి వారు కామైపోవడం, మంత్రి దగ్గర చొరవ లేకపోవడం, లీడర్స్ క్యాడర్ మొత్తం గందరగోళంలో ఉన్నారన్నది tdp వర్గాల టాక్. గతంలో ఈ జిల్లా నుంచి యనమల రామకృష్ణుడు, నిమ్మకాయల చినరాజప్ప, కేఎస్ జవహర్ వంటి వాళ్ళు మంత్రులుగా ఉన్నారు. సో వీళ్ళకు పార్టీ సీనియర్స్, జూనియర్స్ అందరితో ప్రత్యక్ష సంబంధాలు ఉండేవి. ఎమ్మెల్యేలతో పాటు నాయకులు, కార్యకర్తలు కూడా తమ సమస్యల్ని వారికి చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు ఇక్కడ tdp పోటీ చేసిన 14 స్థానాలను గెలిచినా పట్టించుకునే పెద్ద దిక్కు లేకుండా పోయిందన్న ఆవేదన వ్యక్తమవుతుందట వివిధ జిల్లాల నాయకుల్లో. సో మంత్రికి పార్టీ శ్రేణులతో ప్రత్యక్ష సంబంధం లేకపోవడమే అందుకు ప్రధాన కారణమన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. పైగా సీనియర్ ఎమ్మెల్యేలు ఫలానా సమస్య అంటూ నేరుగా ఆయన దగ్గరికి వెళ్లేందుకు ఇష్టపడలేదంట. సో కొంచెం ఈగో ఇష్యూస్ కూడా ఉంటాయి కదా దానివల్ల. సో ఈ పరిస్థితిని పార్టీ పెద్దలు ఎలా చక్కదిద్దుతారో చూడాలంటున్నారు పరిశీలకులు. పైగా ఈ జిల్లా నుంచే డిప్యూటీ సీఎం పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్నందున అటు Janasena కూడా కాస్త ఇబ్బంది లేకుండా వ్యవహారాన్ని జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.